గలతీ 5:17, శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి గనక మీరేమి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. ఈ రెంటి మధ్యన పోరాటం నడుస్తూనే ఉంటది. మనలో రెండు స్వభావాలు ఉంటాయి మార్పు చెందితే. ఒకటి దైవిక స్వభావం, రెండోది పాత స్వభావం. ఆ పోరాటమే నువ్వు మార్పు చెందావు అంటానికి నిదర్శనం. అనా ఈ పోరాటం ఎంతకాలం ఉంటుంది? ఇది నీకు వచ్చినటువంటి ప్రశ్న. ఎప్పుడు దాకా నడుస్తుంది ఈ పోరాటం? ఎట్లాగా దీన్ని చేయాలి అని అంటే, ఈ పోరాటం ఎక్కడ దాకా నడుస్తుంది అంటే మూడో స్టేషన్కి వద్దాం. ప్రాయశ్చిత్తం పోరాటంలో తీసుకెళ్తుంది. అంటే కృప నిన్ను శ్రమలోకి తీసుకెళ్తుంది. శ్రమ నిన్ను ఎక్కడ తీసుకుపోతుంది అంట? ఓర్పులోకి. ఓర్పు. పోరాటం అనేది నిన్ను పట్టుదలలోకి తీసుకెళ్తుంది. పట్టుదల. పట్టుదల అంటే ఏంటంటే ఇలాంటి పోరాటం వచ్చినప్పుడు నిలబడాలా అని గుర్తుపెట్టుకోండి. మీరు ఇట్లాంటి క్యాంపుకి వస్తారు కదా, క్యాంప్లో అయ్యే లోపల అందరు చేతులు ఎత్తుతారు, పవిత్రంగా ఉండాలనుకుంటారు. 4 దినాల తర్వాత సగం మంది కాదు. ఎందుకు అనంటే పట్టుదల ఉండదు. పట్టుదల ఉండదు. మన మీద పోరాటం వచ్చినప్పుడు కొంతమంది పారిపోతారు, కొంతమంది ఓడిపోతారు, కొంతమంది ఏక అయిపోయింది రాబాయ్, ఏ ఎవడైనా ఇంతే వదిలేస్తారు. కానీ కొంతమంది మాత్రమే నిలబడతారు. నిలబడినోడు గెలుస్తాడు రాబాయ్, నిలబడినోడు గెలుస్తాడు. కాబట్టి నువ్వు నిలబడటం నేర్చుకోవాలి. నిలబడటం ఎట్లాగన్నదే ఈ క్యాంప్లో నేర్పిస్తారు మీకు. నిలబడటం ఎట్లా, శక్తి ఎక్కడికి వెళ్ళి వస్తుంది, మనకు వచ్చేటువంటి ఈ శోధనలను ఎట్లా తట్టుకోవాలి గుర్తుపెట్టుకోండి. ఎట్లాంటి శోధనైనా తట్టుకోవచ్చు, ఎట్లాంటిదైనా. చిన్న మాట చెప్తాను చూడండి. దేవుడు కొన్ని సందర్భాల్లో లోనకెళ్ళి సాయం చేస్తాడు, కొన్ని సందర్భాల్లో బయటికి వెళ్ళి సాయం చేస్తాడు. లోనకెళ్ళి సాయం చేయటం అంటే ఏంటి తెలుసా? నువ్వేం చేసినా అవదు, దేవుడు చేయాల్సిందే. ఎగ్జాంపుల్ చెప్తా, నేను డ్రగ్స్ తీసుకునేటువంటి 3 దినాలకు ఒకసారి డ్రగ్ ఎక్కాలి బిడ్డ, లేకపోతే మనకి స్పాస్మాడిక్ పెయిన్ అంటారు, అది వచ్చేది. మారు మనసు పొందిన 2 దినాలు అయిన తర్వాత పెయిన్ స్టార్ట్ అయింది. దోస్తుకు చెప్పిన, రే పెయిన్ ఎక్కువైందిరా అని, పద హాస్పిటల్లో పోదాం అన్నాడు. తీసుకుపోయాను. డాక్టర్తో చెప్పినా, డాక్టర్ అన్నాడు తెలుసా, అన్నా నువ్వు డ్రగ్ ఒక్కసారి మానేస్తే పోతావు, కాబట్టి డీ అడిక్షన్ అంటారు, అంటే నెమ్మది నెమ్మదిగా తగ్గిస్తా అన్నాడు. నేను దోస్తు ఒకరినొకరిని చూసుకున్నాను, డ్రగ్ మానేద్దాం అనుకున్నాం, ఈడేమో డ్రగ్ ఎక్కిస్తానంటాడు, ఎట్లాగా అని గదిలోకి వెళ్ళి ప్రార్థన చేద్దాంరా అన్నాడు. మనం అప్పటికి మారు మనసు పొంది దోదిన్, మనకి ప్రార్థన ఏమొస్తుంది? మనకి రాదు. కిరాణా ఒకటికి వెళ్ళి లెక్క ఎట్లా చెప్తాం అట్లా చెప్తాం దేవుని దగ్గరికి వెళ్ళి, దేవా నాకు అది కావాలి, అది కావాలి, ఇది కావాలి, బస్ అంతే, అది ప్రార్థన అనుకుంటాం. ఇక మా దోస్తుని అడిగినాం, ఏం చేయమంటారు? ఏం చేయమంటావు? దేవా కడుపు నొప్పి తీ అన్నాడు. మనం కొంచెం స్లో లెవెల్లో స్టార్ట్ చేసాం, దేవా కడుపు నొప్పి తీ, కొంచెం లెవెల్, దేవా కడుపు నొప్పి తీ, దేవా గట్టిగా ఏమవుతుంది? కడుపు నొప్పి ఎక్కువైంది అంతే, ఏం తగ్గల.
ఇక ఈ పొట్ట పట్టుకొని అన్నా నేను ఉండలేనే, పోతానేక, అయిపోయింది, నా వల్ల కాదు ఇది అని అంటే మా దోస్తు అన్నాడు తెలుసా, అదే కావాలరా, అదే ఏం కావాలరా భయ్ అన్నాడు. అదే పోతానంటే అదే అంటావంటే నువ్వు అదే చేయాలి ప్రార్థన అంటాడు. నీ అదే ఏం చేయమంటావు? దేవా నేను పోతున్నా, అయితే నన్ను తీసుకోవాలి, నాకు ఆయనది. ఇది ఆయన నేర్పించిన ప్రార్థన. దేవా నా వల్ల కాదు, అయితే నన్ను తీసుకో, లేదంటే నా నొప్పి తీసేయి. ఇక ఆ మాట అంటే ఎంత కష్టం రా బాయ్, నన్ను తీసుకో అని ఎవడన్నా అనగలడా? నేను చస్తా అని ఊరినే డైలాగ్ వేస్తాం కానీ చావరా అంటే వద్దులే ఊరినే డైలాగ్ వేసిన. ఇక అట్లాగా అంటే చాలా బాగా అనిపించింది. ఇక ఏసా నన్ను తీసుకోలేదంటే ఈ నొప్పిది అన్న. ఒక 2 నిమిషాలు అన్నానేమో, ఏమో నొప్పి తెలియట్లేదు. ఇక పొట్ట నొక్కుకున్నా గుద్దుకున్నా ఏం తెలియట్లా. అరే పోయిందిరా. పోరాటంలో పట్టుదలతో నిలిపితే కొన్నిసార్లు దేవుడు తీస్తాడు, కొన్నిసార్లు మనం తీయాలి. మనం తీసేది ఏంటో చెప్తాను, అది కూడా చెప్తాను మీకు. నేను యేసు ప్రభుని అంగీకరించక ముందు ఒక అమ్మాయిని గర్ల్ ఫ్రెండ్ని ప్రేమించడం, అర్థమైందా? ఇది చాలా మందికి హెల్ప్ ఉంటుంది మీకు. అయితే ఆ అమ్మాయి మన చర్చి మెంబరే, క్వైర్ మెంబర్. మమ్మీ డాడీకి కూడా తెలుసు, డాడీకి తెలియదు మమ్మీకి తెలుసు. కాబట్టి అంత గ్రీన్ సిగ్నల్ పక్కా మంచిగా ఉన్నది. ఏ మారుమనసు పొందినాం ఇలాగే మీటింగ్లో. పొందిన తర్వాత ఏసే ఏసే గర్ల్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఏ రెండు మామూలుగా నడుస్తున్నాయి. ఇక 3-4 నెలలు నడిచినాయి. ఇట్లా ఓ మీటింగ్కి వెళ్ళిన, మీటింగ్కి వెళ్తే ఒక ఆయన ప్రసంగికుడు ఏ ఉండడానికి వీల్లేదని బలగుద్దిండు ఆయన. ఆయన మస్తు కోపం వచ్చింది అన్న, అయ్యో అడిగి అసలు ప్రేమించడం తెలుసా అడిగి, అసలు ప్రేమ అంటే తెలుసా అడిగి. మనం డైలాగులు అనుకున్నాం మనసులో. అనుకొని మళ్ళీ దోస్తు దగ్గరికి వెళ్ళాం. అరే ఏంద్రబాయ్ ఆయన ప్రేమ అంటే దోమ అంటాడు, కొట్టి చంపమంటాడు, మనకి అసలు ప్రేమ అంటే ఏంటో తెలుసు రాబాయ్. ఎట్లా అంట, అరే నీకు కూడా ఎప్పుడో చెప్దాం అనుకున్నాను రా, ఇది మంచిది కాదురా, మంచిది కాదు, రైట్ కాదురా ఇది అన్నాడు. అరే ఏందిరా నువ్వు కూడా అట్లా అంటున్నావు, నిజంరా, తప్పురా ఇది, నీ జీవిత భాగస్వామి దేవుడు డిసైడ్ చేయాలరా, నువ్వు కాదు. కరెక్టేరా బాయ్, ఏం చేయమంటావు, వదిలేయాలరా. అరే కష్టం కదరా, నీకు తెలుసు కదరా ఎంత కష్టం, చాలా ప్రేమించినాను రా నేను, మరి దిల్కా తుకడాయరా కైసా తోడు తీయలేనా అంటే అన్నాడు తెలుసా, అరే 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయరా అన్నాడు. ఇక డిసైడ్ అయినా ఒక్క రోజంతా ఏమని ప్రార్థన చేసినాను తెలుసా, దేవా ఏదైనా నీ చిత్తానుసారంగా అడిగితే ఇస్తా అన్నావు కదా, నేను ఒక్కటే అడుగుతున్నా, నేను ఏ అమ్మాయినైతే ప్రేమించాను ఆ అమ్మాయిని నువ్వు మార్చేసి నాకు ఇచ్చేసి, సూపర్ కదా, నీ పని అయితే నా పని అయితే.
అవ్వలా. ఇక రెండో దినం జర ఓపెన్ అయినాం, ప్రభా నీ ఇష్టం ప్రభా ఏదైతే. ఇక మూడో దినం ధైర్యం వచ్చింది, ఇక వదులుతున్నాను ప్రభా, చెప్పడానికి సాయం చేయండి. సాయంత్రం 5 గంటలకి అమ్మాయిని రమ్మన్నా, పార్క్ దగ్గరకు వచ్చింది. చెప్పిన, చెప్తే అంత ఈజీగా ఒప్పుకుంటుందా? ఇదే నా క్రైస్తవ్యం అంటే? ఇక నమ్మించి మోసం చేయడానా? ఇట్లాంటివి కూడా ఉంటాయా? నమ్మక ద్రోహం ఉంటుందా క్రైస్తవత్వంలో? ఏసే ఇదే నా నేర్పించింది? ఇక ఏం చెప్తారు? ఏసే ఇదేనా చెప్పింది అన్నట్టు. ఇక నేను చెప్పాల్సింది చెప్పినా పోయా, మమ్మీకి చెప్పినా, ఇక మజ్జిగన్నం తినరా అయిపోయింది కదా అన్నది. అంటే మజ్జిగన్నం కలుపుకుంటున్నా, కలుపుకుంటుంటే ప్రార్థన చేయాలి కదా, చేస్తున్నా, చిన్న తలంపు వచ్చింది. అరే అమ్మాయికి నో చెప్పడానికి 3 దినాలు పట్టింది నీకు, దానికి 3 నిమిషాలు కూడా టైం ఇవ్వలేదు నువ్వు, ఎట్లా ఉంటుంది అనుకున్నావు? టెన్షన్ అనిపించింది. ఇక చేయగా అడిగేసుకున్నాం, మమ్మీ ఏమైందని. లేదులే మమ్మ వద్దన్న. సరే అన్న. ఇక 3 గంటల సేపు గట్టిగా ఒక్కటే ప్రార్థన చేసిన, ప్రభా నాకు నువ్వు సహాయం చేసావు, నువ్వు చెప్పడానికి నువ్వు సహాయం చేసావు కాబట్టి నేను చెప్పా, లేకపోతే నా వల్ల కాదు. ఆమె నో అంగీకరించలేకపోతుంది, ఎందుకంటే నీ సాయం కావాలి, ఆమెకి ప్రార్థన చేసే మైండ్ లేదు. ఇక ఆమె తరపున నేను చేస్తున్నా, మీరు నాకు సాయం చేయండి ప్లీజ్ అని 3 గంటలు ప్రార్థన చేసి పడుకున్నా. లేటుగా పడుకున్నాను బాయ్. నా దోస్తున్నాడు కదా, ఆడు పొద్దున్నే వచ్చినాడు, వచ్చి నా పక్కన మంచం మీద కూర్చున్నాడు. అరే లేరా అన్నాడు. ఏమరా అని అన్నా. ఏం లేదురా బాయ్, అది నూతిలో దూకేసింది, అది చెప్పడానికి వచ్చినా అన్నాడు. అది అట్లా కాదు బాయ్, మీరు ఎట్లా నవ్వుతున్నారు బాయ్? అసలు మీకు ప్రేమ అంటే తెలుసా? మీకు అసలు గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అన్నారా బాయ్? ఈ ఎట్లా నవ్వుతారు బాయ్ మీరు అసలు? నూతిలో దూకేసిందంటే ఆ జోక్ లేకుండా మీకు అసలు? అంటే నేను ఇట్లనే చూస్తా ఉన్నా, ఇక మనం కూడా దూకాలన్నా ఎక్కడన్నా, మన బతికేం కావాలరా బాయ్? ఇట్లాంటి టెన్షన్లు ఉంటే అరే ఏంట్రా నువ్వు అన్నా. టెన్షన్ వాడకరా బాయ్, దూకింది కానీ చావలా. మా మమ్మీ బట్టలు ఆరేయమని పైకి పంపించింది, అప్పుడే దూకుతుంది చూసిన, వెళ్ళి బయటికి గుంజిన, నేను చెప్తాను సాయంత్రం మన ఇద్దరం పోయి మాట్లాడదాం, అది చెప్దామని వచ్చిన అని అంటే సరే అన్న. ఆడు 2 గంటే బాగా మాట్లాడిండు, ఇట్లాంటి పిచ్చి పిచ్చి అసలు వేయొద్దు అది ఇది, ప్రార్థన చేద్దాం అని ప్రార్థన కూడా చేసింది. చేసి ఇక పంపించేసింది, అయిపోయింది. ఒక 3-4 వారాల్లో అమ్మాయికి ప్రపోజల్ వచ్చింది, పెళ్లి చేసుకుంది, యూరోప్ వెళ్ళిపోయింది, నార్వే, మంచి కుటుంబంగా సెటిల్ అయిపోయింది, మన జిందగీ కూడా బాగుంది. అయితే దీనికి ఒక ఫిట్టింగ్ ఎండింగ్ చెప్తాను బాయ్, ఖతర్నాక్ ఉంటుంది. ఇట్లాంటిదే యూపీఎఫ్ మీటింగ్ 5 ఏళ్ల క్రితం అనుకుంటా జరుగుతుంది, ఎక్కడ మన ఓయాసిస్ స్కూల్ దగ్గర. ఆ మీటింగ్ అని నేను మనకు రూమ్ ఇస్తారు కదా, ఆ రూమ్ దగ్గర నుంచి మీటింగ్కి వెళ్తామంటే ఫోన్ వచ్చింది సాయంత్రం. ఫోన్ వస్తే చూసిన, ఈ ఎవరిదా ఫోన్ అనుకున్నా, నెంబర్ మన తెలుగు షోలో పెట్టుకున్నా. పెట్టుకుంటే అవతల నుంచి హలో ఎడ్వర్డ్ అని ఒక అమ్మాయి స్వరం వినబడింది. వినబడితే ఈ స్వరం ఎక్కడో వినబడినట్లుంది అని ఒక్క క్షణం ఆగినాను బాయ్, ఒక్క క్షణం ఆగి అనిత అనన్నా. అంటే ఫుల్ ఖుషి అయిపోయింది అవతల.
మీరెందుకు ఖుషి అయ్యారో నాకు తెలుసు. అరే పేరు మనకు కూడా తెలిసిందని. అయితే ఒక్క మాట చెప్తాను, పేరు ఎందుకు చెప్పానో కూడా ఇంకొక నిమిషంలో కూడా తెలుస్తుంది, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఏం తెలుసా అని అంటే, 36 years తర్వాత నీకు కాల్ చేసినాను, ఎట్లా గుర్తుంది నీకు నా వాయిస్ అని? చాలాసార్లు పిలిచావు కదా, అది ఆ హార్ట్లో అలా ఉండిపోయింది. ఏం లేదు ఎడ్వర్డ్, నేను ఇండియా వచ్చినప్పుడు నిన్ను కలవాలి, జస్ట్ ఫ్యూ మినిట్స్, అది నా కోరిక. సరే అన్న, ప్లాన్ చేసుకున్నాం. సైనిక్పురిలో ఒక చర్చ్లో యూత్ మీటింగ్ వచ్చింది. తన ఇద్దరు బిడ్డలను తీసుకొచ్చింది, పరిచయం చేసింది, వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు. నాతో కొద్దిసేపు మాట్లాడింది. అయితే ఒక్క మాట చెప్పింది, ఏమన్నా తెలుసా, ఎడ్వర్డ్ నీతో ఎందుకు ఇంతగా కలవాలని ఆశపడుతున్నానంటే, నేను మహా అయితే 2 or 3 weeks బతుకుతా, నాకు క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్స్ట్రీమ్ స్టేజ్కి వెళ్ళిపోయింది, సొల్యూషన్ లేదు. నిన్ను చివరిగా ఒకసారి చూడాలనిపించింది, నీకు ఒక్క మాట చెప్దాం అనుకుంది, మనిద్దరం పెళ్లి చేసుకోకుండా ఉండటం మంచిదైంది. నువ్వు నన్ను పెళ్లి చేసుకోలేదు కాబట్టి కోట్లాది మందికి నువ్వు ఉపయోగపడ్డావు. నేను నిన్ను పెళ్లి చేసుకోలేదు కాబట్టి నా బిడ్డల్ని ఇద్దరిని దైవికంగా పెంచాను. నేను దేవుని చిత్తాన్ని మనం చేసాం, చాలా హ్యాపీగా ఉన్నాం, అది నీతో చెప్పాలనిపించింది అని నాకు గిఫ్ట్ ఇచ్చింది. ఇది నీకు ఇద్దాం అనుకున్న గిఫ్ట్, చాలా ప్రెషియస్ గిఫ్ట్ ఇది అని అంటే ఓకే అన్న. గిఫ్ట్ ఓపెన్ చేయడానికి ఇష్టపడలేదు. నీ భార్యకి ఏం కొనాలో నాకు తెలియదు, మనీ ఇస్తున్నాను, తనకేం ఇష్టమైతే అది కొను అన్నది. కవర్ ఓపెన్ చేయడానికి ఇష్టం లేదు. అట్లాగే ఇంటికి వెళ్ళినా, నెక్స్ట్ డే ఇంటికి వెళ్ళి నా పెద్ద బిడ్డతో చెప్పా, ఇట్లాగా నా చిన్నప్పుడు గర్ల్ ఫ్రెండ్ అనిత గిఫ్ట్ ఇచ్చింది అని అంటే, పప్పా నేను ఓపెన్ చేస్తా అని అన్నది. ఓపెన్ చేసింది, వాచ్. నా కూతురు వాచ్ అంక చూసి నా అంక చూసి నోరు ఇలా అన్నది, ఏంటి మా అలా అని చూస్తుంది. పప్పా ఈ వాచ్ పేరు జియోడినా, ఈ వాచ్ స్టార్టింగ్ రేట్ 1,00,000 రూపాయలు, దీని రేంజ్ ఎంతో నాకు తెలియదు, బట్ స్టార్టింగ్ 1,00,000 అది పప్ప అన్నది. సరే నెక్స్ట్ కవర్ ఓపెన్ చేయను, ఓపెన్ చేసింది, 50,000 క్యాష్. ఇది చూస్తున్నప్పుడు నా ఫోన్ మోగింది, చెవులో పెట్టుకున్నా. అనిత వాళ్ళ హస్బెండ్ కాల్ చేశాడు, అనిత ఇప్పుడే చచ్చిపోయింది అని. అందుకే పేరు చెప్పా. My friends, ఒకవేళ లవ్ రిలేషన్షిప్ మీ ఇష్ట ప్రకారం పెట్టుకుంటే చేతులు జోడించి చెప్తున్నా, వదిలేసేయండి. నేను వదిలేసా.
అది ఓర్పు, అది ఓర్పు. That's good for me. ఈరోజు నా లైఫ్ ఇలా ఉంది, కానీ అప్పుడు కష్టమే. ఆ కష్టాల గుండా వచ్చాను నేను, అందుకే ఈరోజు ఇలా ఉన్నాను నేను. ఆ కష్టాలు తట్టుకోవడానికి ఇష్టపడితే లైఫ్ సూపర్ ఉంటుంది. So that is called the second station. పట్టుదల. ప్రాయశ్చిత్తం పోరాటంలో తీసుకెళ్తుంది, పోరాటం పట్టుదలలోకి తీసుకెళ్తుంది. నెక్స్ట్ స్టేషన్ ఏంటి చూద్దాం. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను పరీక్షలోకి తీసుకెళ్తుంది అంట. ఓర్పు, పట్టుదల పరీక్షలోకి తీసుకెళ్తుంది. పట్టుదల పరీక్షలోకి తీసుకెళ్ళటం అని అంటే, పట్టుదల ఉంటే దాంట్లో ఉన్నటువంటి ఎసెన్స్ బయటకు వస్తుంది. దీని మీద ఒత్తిడి పెడితే దీంట్లో ఉన్న సౌండ్ బయటకు వస్తుంది. మన మీద ఒత్తిడి పెడితే లోనున్నటువంటి క్యారెక్టర్ బయటకు వస్తుంది. వితౌట్ టెస్టింగ్ దేన్ని వాడరు. Test is good, pressure is good. లోన ఏది ఉందో అది బయటకు వస్తుంది. అయితే ఒక చిన్న మాట చెప్తున్నా, ఆడపిల్లలు చాలామంది ఉన్నారు కదా, బంగారపు గొలుసుకి ఎవడైనా 2 క్యారెట్ల డైమండ్ పెట్టిండ్రు అనుకో, అర్థమైందా? బంగారపు గొలుసు 2 కాసులు ఉంటే 50,000, 2 క్యారెట్ల డైమండ్ 70,000 ఉంటుంది. ఎవరి మొక్కమైన డైమండ్ మీదకి వెళ్తుంది, చిన్నదే ఉంటుంది డైమండ్ మీదకి. గోల్డ్ చైన్ని పెద్ద పట్టించుకోరు, డైమండ్ చివరి ఉంటాయి, డైమండ్ మీదకి వెళ్తుంది, డైమండ్ డైమండ్. అయితే ఒక్క మాట చెప్తా, మనం పక్కనున్న కొత్తగూడెం పోయి అంత బొగ్గు తీసుకొచ్చి బొగ్గు బంగారు గొలుసుకు తగిలించుకుంటే ఎవడైనా ఇష్టపడతాడా? ఏ బా, ఎందుకు ఇష్టపడరు? బంగారు గొలుసుకు బొగ్గు పెట్టుకుంటే ఏమైంది? గలీజ్ ఉంటుంది, దరిద్రం ఉంటుంది. బొగ్గు పెడితే గలీజ్, డైమండ్ పెడితే గ్రేట్. బొగ్గులో ఉంది కార్బన్ డైఆక్సైడ్, డైమండ్లో ఉన్నది కార్బన్ డైఆక్సైడ్. బొగ్గులోంచి వచ్చేదే డైమండ్. బొగ్గు మీద టైము, ఉష్ణోగ్రత, ఒత్తిడి మూడు పెడితే వచ్చేదే డైమండ్. ఈ మూడు పెడితే వచ్చేదే డైమండ్. నువ్వు బొగ్గు లాంటి వ్యక్తివి. దేవుడి నీ మీద ప్రెషర్ పెడతాడు, నీకు టైం ఇస్తాడు నిన్ను డైమండ్ చేయడానికి. యోబు నా బంగారం అన్నాడు దేవుడు, నా బంగారం. దేవుడి చేత బంగారం అనిపించుకోవడానికి ఆయన అన్నాడు. యోబు గ్రంథం 13:15, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను, ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువు పరుచును. అదే యోబు గ్రంథం 23వ అధ్యాయం 10వ వచనం, నేను నడుచు మార్గం ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును. సువర్ణం అంటే బంగారం. ఎవరికి? ఆయనకి. నేను విపరీతమైన ప్రెషర్స్ గుండా వెళ్ళి నిలబడినప్పుడు నా దేవుడు నా ఇంక చూసి ఏమంటాడు తెలుసా? నా బంగారం, నా బంగారం. He is my gold, he so precious to me. నాకు చాలా ఇష్టం. మేరా జాన్, మేరా దిల్ కా తుకుడా, మేరా దిల్. నా మాట వింటాడు, పవిత్రంగా ఉంటాడు. దేవుడు నీ గురించి ఆ డైలాగ్ చెప్పాలని ఇష్టపడుతున్నాడు. నా బంగారం. ఆ డైలాగ్ ఉత్తిన రాదు. దేవుడు నీకు అవార్డ్ ఇవ్వాలంటే ఉత్తినే రాదు. ఈ లోకంలో ఒలింపిక్స్లో గోల్డ్ రావాలంటే చాలా కష్టపడాలి. ఈ లోకంలో ఎగ్జామ్లో పాస్ అవ్వాలంటే కష్టపడాలి. ఈ లోకంలో వీటికే ఇంత కష్టమైతే దునియాని సృష్టించిన ఆ దేవుడు నీకు అవార్డు ఇవ్వాలంటే కష్టాలు గుండా వెళ్లకుండా ఎలా అవుతుంది? అవ్వదు. కానీ ఒక్క ఫరక్ ఉంది. ఈ లోకంలో కష్టాలను ఒక్కనే పడతావు, కానీ ఆత్మీయ ప్రయాణంలో కష్టాల్లో దేవుడు నీతో ఉంటాడు. He will not leave you alone. కాబట్టి ఆ పవిత్రతలోకి ఆయన నడిపిస్తాడు. మొదటిది ప్రాయశ్చిత్తం, ప్రాయశ్చిత్తం పోరాటం, పోరాటం పట్టుదల, పట్టుదల పరీక్షలోకి తీసుకెళ్తుంది. ఆ పరీక్షలో నిలబడితే వచ్చేదే చక్కటి పరివర్తన జీవితం, చివరి స్టేషన్. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షను, అది నిరీక్షణలోకి నడిపిస్తుంది. యోబు చాలా రకాలైన శ్రమల గుండా వెళ్ళాడు. యోబు అనేటువంటి భక్తుడు. అయితే ఒక్కటే ఒకటి ఆయనకి నిరీక్షణ. ఇన్ని శ్రమలు వస్తున్నాయి, ఒక్క దినాన్న వీటిలోంచి నేను బయటకు వస్తా, ఇది ఆయన నిరీక్షణ. ఒక్క దినాన్న నన్ను దేవుడు సభాష్ అంటాడు, ఒక్క దినాన్న నాకు పరలోకంలో దండేస్తారు. He has that hope. విశ్వాసం హోప్లోకి నడిపించింది, ఫెయిత్ హోప్లోకి నడిపించింది. నువ్వు మారు మనసు పొందినట్లయితే ఈ స్టేజెస్ గుండా వెళ్తావు. నువ్వు ఏ స్టేజ్లో ఉన్నావు? ఒకవేళ నీ జీవితంలో పోరాటం లేదా, నీ జీవితంలో పట్టుదల లేదా, నీ జీవితంలో పరీక్షలు లేవా, నీ జీవితంలో ఆ పటిష్టత లేదా? ఒకవేళ లేకపోతే సింపుల్, ఒకటే ఒక మాట చెప్తున్నా, నువ్వు ఇంకా మారు మనసు పొందలేదేమో. ఈ రోజైనా పొందుతావా? Would you like to come to Jesus Christ? ఏసే దగ్గరకు వస్తావా? ఏసే కాదనేటువంటి వాడు కాదు. అయితే నా దోస్త్ నన్ను కలిసినటువంటి క్షణం నేను మార్పు చెందినటువంటి పద్ధతి మీకు చెప్తా.
2 వారాలు నేను బార్కు వెళ్ళలేదు. నేను క్యాబరేలో ఉండేవాడిని, మేల్ సపోర్ట్ డాన్సర్గా ఉండేవాడిని, కెసినో బార్ అండ్ రెస్టారెంట్ గుంటూరులో. అది నా పరిస్థితి, శని ఆదివారం. అయితే 2 వారాలు వెళ్ళా. నేను ఎవరితో అయితే డ్యాన్స్ చేస్తానో ఆమె 2 వారాలు రాలేదు. ఆమె మీకు తెలిసే ఉన్నట్టు, అప్పట్లో 10వ క్లాస్ అమ్మాయి, ఇప్పుడు చాలా పెద్దదైపోయింది, డిస్కో శాంతి. ఆమెతో డ్యాన్స్ చేసేవాడు. చాలా విచిత్రమైనది తెలుసా, ఒక 3 మంత్స్ క్రితమో 4 మంత్స్ క్రితమో దివ్యవాణితో మాట్లాడుతూ ఉన్నా. దివ్యవాణి మాట్లాడుతూ ఉంటే ఆమెతో ఊరిని ఒక ప్రశ్న అడిగిన, అమ్మా నువ్వు సాక్ష్యం చెప్పేటప్పుడు గట్టిగా చెప్పాలా, నీ జీవితంలో వచ్చిన మార్పు గురించి చెప్పాలా, నువ్వు లైట్ లైట్ చెప్తా కాదు, నేను ఇదివరకు మంచిదాన్ని ఇప్పుడు మంచిదాన్ని అంటే కాదు అని స్ట్రైట్ చెప్తున్నా. చెప్తా ఉంటే సార్ అది చెప్పాలంటే కష్టం సార్ అన్నది. అయితే నేనేమన్నాను తెలుసా, నా సాక్ష్యం తెలుసా అని అన్నా. విన్నాను సార్, విన్నాను సార్. సార్ ఇంకొక మాట చెప్తాను సార్, మొన్నే శాంతి ఆంటీని కలిసిన, శాంతి ఆంటీతో మీ గురించి చెప్పిన, ఆమెకు గుర్తున్నారు సార్ మీరు, సూపర్ గుడ్, ఇంకా గుర్తున్నారు. ఆమెతో డ్యాన్స్ చేసేవాడిని. అయితే 2 వారాలు రాలేదు ఆమె. నాకు కడుపు నొప్పి ఎక్కువైంది, చచ్చిపోదాం అనుకుని రైలు పట్టాల పక్కన నిలబడినా. అంత దూరంలో ట్రైన్ చూడటానికి భయం వేసి తలొంచి కళ్ళు మూసుకున్నా. ట్రైన్ దగ్గరకు వస్తే దూకుదామని షర్టు పట్టుకొని ఎవడో గుంజిండి వెనక్కి. ఇవ్వరా భయం చూసిన నా దోస్త్, వాడు ఎందుకు వచ్చాడు తెలియదు. రే ఎందుకురా సస్తున్నావు అని అన్నాడు. కడుపు నొప్పి ఎక్కువైందిరా అని అన్నా. అంటే ఇలా చెయ్యి గట్టిగా పట్టుకొని, రే చస్తే ఎక్కడ పోతావో తెలుసా అన్నాడు. ఎక్కడ పోతాను? నరకానికి అని అన్న కోపంతో. ఏం లేదురా బాయ్, భూమి మీద కడుపు నొప్పి అప్పుడప్పుడు వస్తుంది. కడుపు నొప్పి వస్తే బిల్లలు ఉంటాయి, డాక్టర్లు ఉంటారు. నరకంలో కడుపు నొప్పి స్టార్ట్ అయితే ఎండ్ ఉండదు, ఇక ట్యాబ్లెట్లు దొరకు, డాక్టర్ కూడా ఉండడు. ఆ మాట చెప్తే నాకు ఒక్కసారే గుండె ఢమ్. అరే నొప్పి తప్పించుకుందాం అనుకున్నాను, ఇక జిందగీ భర్ నొప్పి అంట. అరే ఏం చేయాలి భయ్ అని అన్నా. దా దా తీసుకుపోతాం దా అని అప్పుడు చెప్పాను. రే ఏసై దగ్గర రారా అన్నాడు. అంటే మస్తు కోపం వచ్చింది భయ నాకు. అంటే నేను క్రిస్టియన్నే, చర్చికి పోయేటవాడిని, దాంట్లో ఏం లేదు. మస్తు కోపం వచ్చింది. ఏ ఈ ఏసై ఏం చేస్తాడు రా భయ్, ఏం చేస్తాడని. అరే అట్లా అనొద్దురా, ఏసై నిన్ను ప్రేమిస్తున్నాడు, ప్రేమిస్తే మార్చమను రా, మార్చమను, మారుస్తాడు రా, అని పవిత్రుడు కదా, నువ్వు ఒప్పుకోవాలా, ఒప్పుకుంటే మారుస్తాడు. అరే ఇదే నాకు అర్థం కాదురా. ఒక పక్కన పవిత్రత అంటావు, ఇంకో పక్కన ప్రేమ అంటావు. ప్రేమేమో నన్ను వదులుకోదు, పవిత్రత ఏమో నన్ను తాకదు. ఇట్లా సెట్ అవుతురా? లేదురా సెట్ అవుతాయి, రెండు సెట్ అవుతాయి అన్నాడు. ఇట్లా అన్నాడు. చెప్తా చూ, నీతోనే చెప్పిస్తా. ఒక చిన్నోడు ఏడుచుకుంటూ వచ్చిండు. ఎరా ఎందుకు ఏడుస్తున్నావు? సార్ అన్న ఆడు కొట్టిండు అన్న. చిన్నపిల్లలు ఎట్లా ఉంటుందంటే, ఈ ఊరుకోరా అంటే ఊరుకోడు, చాక్లెట్ ఇస్తా అంటే ఊరుకోడు. వీడికి ఒక్కటే ఆయన పిలిచి వాడు వీకాలి, అప్పుడు వీడు సైలెంట్ అవుతాడు. అయితే బాధ ఏంటంటే సార్, వీడు సైలెంట్ అవుతాడు, ఆడు షురూ చేస్తాడు.
నా దోస్త్ ఏమన్నాడు అంటే, ఇద్దరు సైలెంట్ ఉండాలిరా అన్నాడు. ఇట్లా కానీ ఒక్క క్షణం ఆలోచించి సింపుల్ రా అన్న, ఇట్లా అన్న అని పిలుస్తారు, రైట్ రా అంటాడు, వస్తాడు. ఆడి వీపు మీద నేను చేయబెడతా, పెట్టి గట్టిగా 2 సార్లు గుద్దుతా, వీడు వెంటనే కళ్ళు తుడుచుకుంటాడు, నాకు వచ్చి తీరిందని. ఇక వాడు వెనక తిరిగి పిచ్చాడా నాకు తాగలేదు రా అని పోతాడు. ఇద్దరు హ్యాపీ. అయితే నా దోస్త్ ఏమన్నాడు తెలుసా, బాగా చెప్పినావురా, అయితే ఒక్క మాట, ఈ సీన్లో ఏడ్చేటోడు ఎవడరా అన్నాడు. ఎవడు ఏడుస్తాడు రా, నువ్వే ఏడవద్దన్నావు కదా. ఏ లేదు ఏడుస్తాడు ఒకడు. ఒక్క సెకండ్, ఏడుస్తాడు రా. ఎవడు ఏడుస్తాడు? నేనే, నన్ను నేను కొట్టుకున్నాను కదా. అదేరా జరిగింది. దేవునికి 2 లక్షణాలు ఉన్నాయి. ఆయన పవిత్రత అన్నది నీ మీద శిక్ష పడాలని, ఆయన ప్రేమ అన్నది నీ మీద పడొద్దని. అయితే ఆ శిక్ష ఎక్కడ పడిందో తెలుసా? యేసయ్య మీద పడింది. తన్ను తాను గుద్దుకున్నాడు రా, తన్ను తాను చంపేసుకున్నాడు రా ఆయన నేను రక్షించడానికి. అది నాకు అర్థమైంది. ఇప్పుడు ఏం చేయమంటా? ఏం లేదు, యేసయ్యా నువ్వు చచ్చిపోయింది నా కోసమే, ఆ శ్రమ నాది, ఆ శిక్ష నాది, నన్ను క్షమించను అడుగు అంటే మోకరించి ప్రార్థన చేసిన, యేసయ్యా నన్ను క్షమించు. చాలాసేపు ఏడుపు వచ్చింది భయం, ఏడ్చినాం. మళ్ళీ నెమ్మదిగా తమాయించుకొని ప్రభా నన్ను క్షమించు అని అన్నా. ఇంతసేపు ప్రార్థన చేసినాను తెలవదు, కళ్ళు తెరిచి చూసినా. రాత్రి 9 అట్లా అయింది. కొబ్బరి చెట్టు ఉంది, దాని మీద చందమామ వెలుగు పడుతుంటే మెరుస్తుంది. తర్వాత మట్టి వర్షం వస్తే వాసన వస్తుంది, అది వస్తుంది అని పీల్చిన. ఏరా వర్షం వచ్చిందా, మట్టి వాసన వస్తుంది, ఆకులు మెరుస్తున్నాయి, ఇట్లనే అన్నా. అంటే వాడు ఇట్లా దగ్గర తీసుకొని, దునియా మారలేదురా, నువ్వు మారావు, దునియా మారలేదు, నువ్వు మారావు. ఫ్రెండ్స్, ఇంత సరదాగా చెప్పినా, ఎంత సీరియస్గా చెప్పినా నీకు సమాజ్ అవ్వాలని దేవుడు నిన్ను ఇక్కడ తీసుకొచ్చిండు. దేవుడు నీతో ఈ మాటలు వినిపించిండు. ప్లీజ్ ఇప్పుడు దాకా యేసయ్య దగ్గర రాబోతే రండి బాయ్, యేసయ్య నిన్ను క్షమిస్తాడు. ఏ మతం పేరు చెప్పట్లేదు బాయ్, మనకేదో పైసలు వస్తాయి ఏం చెప్పట్లా, నీ బతుకు బాగుతుంది. చెప్పకపోతే దేవుడు నన్ను అడుగుతాడు, చెప్పిన తర్వాత వినకపోతే దేవుడు నిన్ను అడుగుతాడు. నేను చెప్పినా నా పని అయింది, ఇక నువ్వే చేయాలి. వస్తావా యేసయ్య దగ్గరికి?